Welcome to our channel. ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడదాం. Day five, ఈరోజు ఐదవ రోజు. ఈరోజు మనం ఈ క్లాస్లో స్కూల్లో ఎక్కువగా వాడే పదాలు, స్కూల్లో ఎక్కువగా ఉపయోగించే వాక్యాలు, అలాగే పాస్ట్ పర్ఫెక్ట్ క్వశ్చన్స్ ఎలా అడగాలి, రెండు డైలాగులు అంటే కాన్వర్సేషన్స్ రెండు ఉంటాయి, సంభాషణలు, వాటి గురించి పూర్తిగా నేర్చుకుందాం. స్కూల్లో ఎక్కువగా వాడే పదాలు: డ్రా గీయడం, ఎరేజ్ తుడిచివేయడం, ఓపెన్ తెరవడం, క్లోజ్ మూయడం, స్పెల్ అక్షరాలు చెప్పడం, రిపీట్ మళ్ళీ చెప్పడం, స్టడీ అధ్యయనం చేయడం, ప్లే ఆడడం, కౌంట్ లెక్కించడం, థింక్. ఈ పదానికి మీకు అర్థం తెలిసినట్లయితే వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. స్కూల్లో ఎక్కువగా ఉపయోగించే వాక్యాలు: Simple future, W H questions. Simple future అంటే జరగబోయే పనులు, అంటే భవిష్యత్తులో చేయబోయే పనులు. ఏం గీస్తావు? What will you draw? ఎప్పుడు హోంవర్క్ పూర్తి చేస్తావు? When will you complete the homework? ఎందుకు తలుపులు మూస్తావు? Why will you close the doors? ఎక్కడ కూర్చుంటావు? Where will you sit? ఎలా కడతావు డబ్బులు? How will you pay the money? ఎవరు తీసుకెళ్తారు నిన్ను? Who will take you? ఎవరితో మాట్లాడుతావు? With whom will you talk? ఎవరి పెన్ను తీసుకుంటావు? Whose pen will you take? A scale తీసుకొస్తావు? Which scale will you bring? ఎన్ని చాక్లెట్లు పంచుతావు? How many chocolates will you distribute? Past perfect questions. Past perfect అంటే గతంలో ఒక సమయానికి ముందు జరుగు పనులు. అంటే గతంలో రెండు పనులు జరిగాయి అనుకోండి, వాటిల్లో ముందు జరిగిన పని పాస్ట్ పర్ఫెక్ట్ అంటారు. తర్వాత చేసిన పనిని సింపుల్ పాస్ట్లో చెప్పాలి. రాత్రి భోజనం చేయకముందే నీ హోంవర్క్ పూర్తి చేశావా? Had you finished your homework before dinner? నువ్వు స్టేషన్ చేరేసరికి ఆమె అప్పటికే వెళ్ళిపోయిందా? Had she already left when you reached the station? వారు ఆ సినిమా అంతకు ముందే చూసారా? Had they seen that movie before? నువ్వు గుర్తు చేయకముందే అతను లేఖ రాశాడా? Had he written the letter before you reminded him? నువ్వు చేరకముందే రైలు బయలుదేరిందా? Had the train departed before you arrived?
నువ్వు ఇంటికి వచ్చేసరికి పిల్లలు తిన్నారా? Had the children eaten when you came home? గత సంవత్సరం కంటే ముందే నువ్వు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళావా? Had you ever visited Hyderabad before last year? డెడ్లైన్కి ముందే రాజు తన ప్రాజెక్ట్ పూర్తి చేశాడా? Had Raju completed his project before the deadline? అతిథులు రాకముందే ఆమె వంట చేసిందా? Had she cooked the food before guests arrived? ఈ క్లాసులో చేరకముందే నువ్వు ఇంగ్లీష్ నేర్చుకున్నావా? దీనికి మీకు ఆన్సర్ తెలిసినట్లయితే వీడియో కింద కామెంట్లో తెలియజేయండి. నాన్న, ఎక్కడున్నావు? Dad, where are you? ఎందుకు కళ్యాణి? Why Kalyani? పరీక్ష ఎనిమిదిన్నరకే పెడతారంట. They say the exam is at eight thirty itself. నేను వెళ్ళాలి కాలేజీకి. I should go to the college. వస్తున్నాను. I'm coming. దారిలో ఉన్నాను. I'm on the way. నేను నిన్ను కాలేజ్ దగ్గర దింపుతాను. I will drop you off at the college. ఎందుకు పరీక్ష తొందరగా పెట్టారు? Why did they schedule the exam so early? ఏమో నాకు తెలీదు నాన్న. సురేఖ ఫోన్ చేసింది. I don't know, Dad. Surekha called me. Surekha వెళ్ళిందా? Did Surekha go? ఆ పిల్ల ముందే వెళ్ళిపోయింది. Yes, that girl has already gone. నీళ్ళ డబ్బా తీసుకొస్తున్నాను. I'm bringing the water bottle. Tiffin ఏమైనా తెమ్మంటావా? Do you want me to bring some tiffin? వద్దులే నాన్న. No Dad. అక్కడ తింటాను. I will eat there. ఈరోజు ఆదివారం, చింతపండు పులిహార. Today is Sunday, tamarind rice. మరొక డైలాగ్, అమ్మా నాన్నల కోసం క్యారేజ్ కట్టడం. రమ్య, మా అమ్మా నాన్న వాళ్ళకి క్యారేజ్ కట్టావా? Ramya, did you pack carriage for my parents? కట్టాను. Yes, I did. Biryani పెట్టావా? Did you pack the biryani? పెద్ద హాట్ బాక్స్లో పెట్టాను. I packed it in the big hot box. Leg పీసులు పెట్టావా? Did you put the leg pieces? నాలుగు పెద్దవి పెట్టాను, సాయంత్రానికి కూడా. I put four big ones even for the evening. Chicken కూర పెట్టావా? Did you pack the chicken curry? Steel బాక్స్లో పెట్టాను. I packed it in the steel box. గోంగూర పచ్చడి పెట్టావా? Did you pack the rosella chutney?
గోంగూర పచ్చడి మరియు పెరుగు చట్నీ రెండు పెట్టాను. I packed both rosella chutney and curd chutney. నన్ను ప్రశ్నలు అడగకుండా తొందరగా బయలుదేరు. Don't keep asking me questions. Leave quickly. అత్తామామ అంటే నాకు తల్లిదండ్రులే. For me, father in law and mother in law are also like my parents.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, ఎవరైతే ఇంగ్లీష్ రాదు మాకు అని వాళ్ళు బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు పంపిస్తారని ఆశిస్తున్నాను. Please like, share and subscribe our channel for more videos.